హలో ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? ఈరోజు rajamahendravaram ఉన్న మహాకాళేశ్వరి ఆలయం గురించి ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుంటూ ఉందాం. మహాకాళేశ్వర ఆలయము అనేది భారతదేశంలోనే ఉజ్జయినిలో మాత్రమే ఉండేది. అలాంటిది ఈ రోజున మన rajahmundryలో ఈ దేవాలయము ఉండడం చాలా అదృష్టమని మనము Telugu ప్రజలు అందరూ గర్వంగా చెప్పవచ్చు. ఈ ఆలయం యొక్క ప్రతిష్ట గురించి, అలాగే ఈ ఆలయంలో ప్రతి అంగుళం అంగుళం గురించి, అలాగే ప్రతి ఒక్క విజువల్ని ఈ వీడియోలో మీకు చూపిస్తూ ఉంటాము. అందరూ చాలామంది చాలా ప్రదేశాల్లో ఉంటూ ఉంటారు. మీకోసము ఈ వీడియో అంకితం. కొత్తగా ఈ వీడియో చూస్తున్న వారు ఆల్రెడీ ఈ గుడి కాడికి ఎలా రావాలి అన్నది మనం ఒక వీడియోలో అన్నది చూపించి ఉన్నాము. అలా ఆ వీడియో చూస్తే మనం ఈ గుడికి ఎలా రావాలన్నది తెలుసుకుంటూ ఉంటాము. ఇప్పుడు మనము ఈ గుడి చూస్తున్నాం కదండి, ఈ ఆలయం యొక్క ముందు భాగం అన్నది ఎలా ఉంది. మనం ఇప్పుడైతే ఆలయం లోనకైతే వెళ్తున్నామండి. ఆలయాన్ని లోనకి వెళ్తూ అలాగే ఇక్కడ ఉన్న దేవుళ్ళందరినీ చూస్తూ ఇప్పుడు మరిన్ని విషయాల గురించి మనము నేర్చుకుంటూ ఉందాము. ఈ ప్రదేశానికి రాగానే ఎంత ప్రశాంతంగా ఉందంటే అంత ప్రశాంతంగా ఉందండి. ఇక్కడ నుంచి మనము చూస్తే ఆ దేవుడు మన ఎదురుగా నుంచుని ఉన్నారేమో అన్నంత చక్కగా ఉంది. అబ్బా, ఎంత బాగుందండి గుడి. దాదాపుగా ఈ గుడి నాలుగు గోపురాలు కలిగి ఉంటుందండి. అంటే మనం ఎటు చూసినా ఇటు నాలుగు గోపురాలు అనేది కనపడుతూ ఉంది. అలాగే దీని చుట్టూరు దేవుని యొక్క విగ్రహములు అన్నది పెట్టడం జరిగింది. దాదాపుగా అరవై నాలుగు మంది దేవుళ్ళు దేవతలు విగ్రహములు అన్నది ఇక్కడ చూపించడం జరిగింది. ఆల్రెడీ మనం ఇక్కడ కింద చూపిస్తున్నాం కదండి, అరవై నాలుగు మంది దేవుళ్ళు దేవతలు అన్నది ఈ కింద అన్నది మనం చూపిస్తూ ఉన్నామండి. అంటే మనం ఎక్కువ చూపిస్తే వీడియో లెంత్ అన్నది ఎక్కువ అవుతుంది కాబట్టి మనం కింద చూపిస్తూ ఉన్నాను. ఈ మహాకాళేశ్వర ఆలయము అనేది మనకు పట్టపగల వెంకటేశ్వర గారు ఈ గుడి నిర్మాణం అనేది చేయడం జరిగింది. ఇక్కడ ప్రత్యేకత ఏమిటంటే భస్మ అభిషేకం దేవునికి నిత్యము జరుగుతూ ఉంటుంది. ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. దాదాపుగా ఇది మన భారతదేశంలోనే ఎక్కడ లేదండి, ఒక ఉజ్జయిన్లో తప్ప మరలా ఎక్కడా లేదు. అదే మన rajahmundryలో ఉంది. దాదాపుగా Telugu రాష్ట్రాల్లో ఎక్కడా కూడా లేదు. చూడండి, మనకి అర్థమయ్యి ఉంటుంది ఎంత ప్రతిష్ట కలిగిన ఆలయం అన్నది. వావ్, దేవుణ్ణి శివుణ్ణి చూస్తుంటే మన శివుణ్ణి మనం ఎదురుగా నుంచుని మనతో మాట్లాడుతున్నారు అన్నంత చక్కగా ఉంది. ఎంతో బాగుంది. ఈ ఆలయము చూసినప్పుడు ఎంత బాగుందంటే అసలు ఇంత మంచి ఆలయము ఎక్కడ ఉందబ్బా అంత ఉన్న విధంగా ఎన్ని రోజులు ఎలా మిస్ అయిపోయామో అన్న విధంగా ఇది అంత బాగుంది. ఇక్కడ చాలా ప్రత్యేకత కలిగిన దేవుళ్ళు కూడా ఇక్కడ ఉన్నారు. ఇక్కడ దేవుని అభిషేకము ఎంత చక్కగా జరుగుతుందంటే చాలా అద్భుతంగా జరుగుతూ ఉంటుంది. మనిషి అంత్యక్రియలు అయిపోయిన తర్వాత మనిషి యొక్క భస్మం నుంచి దేవునికి అభిషేకం చేస్తూ ఉంటారు. ఈ విజువల్ కూడా మన వీడియోలో చూపిస్తూ ఉంటాము, మీరు కూడా చూడండి. ఇప్పుడైతే మనము గుడి ప్రాంగణంలోనికి వచ్చి ఉన్నాము. మనము చెప్పి ఉన్నాము కదండి ముందుగానే, నాలుగు గోపురాలు గల ఆలయం ఇది. ఇది ఎంత బాగుంటుందంటే ఎటు చూసినా మనకి శివుని దర్శనం అనేది జరుగుతూ ఉంటుంది. ఇక్కడ శివలింగ ప్రతిష్ఠ అనేది తొమ్మిది అడుగుల విగ్రహం అనేది ఇక్కడ ఏర్పడటం జరిగింది. ఇందులో మూడు అడుగులు భూమిలోను, ఆరు అడుగులు మనకి కనపడే విధంగా చక్కగా ఉంటుంది. దాదాపుగా ఇలాంటి విగ్రహం అనేది చాలా నేరుగా మనము చూస్తూ ఉంటాం. చాలా అద్భుతంగా ఈ గుడి నిర్మాణం అనేది చాలా చక్కగా జరిగి ఉన్నది. చూస్తున్నారు కదండి, ఇక్కడ మనకి ప్రతిష్టతే కాదండి, ఇక్కడ డిజైన్ పరంగా కూడా చాలా చాలా బాగుంది. ఇక్కడ చాలా అందంగా ఉంది. శివుని యొక్క ప్రత్యేకతలు ఇక్కడ మరెన్నో ఉన్నవి. ఇక్కడ చాలా అద్భుతంగా దాదాపుగా ఒక ఐదు వందల రూపాలు గల శివుణ్ణి ఇక్కడ మనము చూస్తూ ఉంటాము. చాలా చక్కగా చూపించున్నారు ఈ ప్రదేశంలో. ఇక్కడ అబ్బా డిజైనింగ్ మాత్రం చాలా అద్భుతంగా ఉంది. ఇక్కడ ఇంకో అద్భుతమైన సంగతి ఏమిటంటే ఇక్కడ మనకి అమ్మవారితో ఎదురుగా శివుణ్ణి పెట్టి ఉన్నారు. చూస్తున్నారండి, ఈ చూస్తున్నారు ఇవన్నీ ఏమిటో మీరు ఇప్పటికే అర్థమైపోయి ఉంటుంది. మన భారతదేశంలో ప్రధానమైన దేవాలయాలు ఎక్కడెక్కడ ఉన్నవి, అవి ఏ చోటన ఆ గుడి అన్నది, ఆ ఆలయాలు అనేది ఏ విధంగా ఉన్నది అన్నది ఇక్కడ చూపించడం జరిగింది. చాలా మంది ప్రజలు చాలా ప్రదేశాలకు, చాలా ఆలయాలకు వెళ్ళలేకపోతుంటారు. ఇక్కడ పిల్లలను తీసుకొచ్చినప్పుడు ఇక్కడ ఈ విధంగా ఉంటుంది, మన తిరుపతి ఈ విధంగా ఉంటుంది, అలాగే విజయవాడ ఈ విధంగా ఉంటుంది అని అలా ఎన్నో ఆలయాల గురించి మనం ఇక్కడ చెప్పడానికి చాలా చక్కగా ఉంది. ఆలయానికైతే చూసి ఉన్నాం కదండి. ఇప్పుడు మనము ఆలయం చుట్టూ తిరిగి ఉన్నాము. ఈ ఆలయము ఉదయము నాలుగు గంటల నుండి మధ్యాహ్నము పన్నెండు ముప్పై నిమిషాల వరకు ఇక్కడ ఓపెన్ ఉంటుంది. అలాగే నాలుగు ముప్పై నిమిషాల నుండి సాయంత్రం ఎనిమిది ముప్పై వరకు ఇక్కడ ఓపెనింగ్లో అన్నది చేయడం జరుగుతుంది. ఇక్కడ మరో ప్రత్యేకత ఏమిటంటే శివుని యొక్క అభిషేకం, అదే మనం ముందుగానే చెప్పుకున్నాం కదా, భస్మ అభిషేకం అన్నది ఇక్కడ జరుగుతూ ఉంటుంది. ఈ భస్మ అభిషేకం అన్నది ఇక్కడ ఎవరైతే భక్తులు వస్తారో వారితో కూడా ఇక్కడ ఆ భస్మ భస్మ అభిషేకం అన్నది చేయడం జరుగుతుంది. ఇది ఎవరికో కానీ జరగని దక్కని గొప్ప సంగతి. ఇక్కడ మన rajamahendravaramలో మహాకాళేశ్వర ఆలయంలో మాత్రమే ఈ యొక్క గొప్ప అవకాశం అన్నది ఇక్కడ ఇస్తూ ఉన్నారు ఈ ఆలయ పండితులు. ఈ ఆలయము చూడడానికి ఎంతో చక్కగా చాలా ఆశ్చర్యకరంగా ఉంటుంది. ఇక్కడ భక్తులు కోరుకున్న ప్రతి కోరికను ఆ దేవుడు కోరికలన్నిటినీ తీరుస్తున్నాడని ఇక్కడ భక్తులు అందరూ చెప్పుచున్నారు. మన rajamahendravaramలో ఎంత గొప్ప ఆలయం అన్నది ఉండడం వలన మనకి చాలా గర్వకారణమైన సంగతి. ఈ మీరు కూడా ఈ rajamahendravaramలో ఈ శివుణ్ణి దర్శించుకోండి. ఈ శివాలయంలో మరెన్నో అద్భుతమైనవి ఉన్నాయి. దీని పక్కనే మన శ్మశాన వాటిక కూడా ఇక్కడ మనకి ఉన్నది. ఇదైతే గిన్నిస్ రికార్డు కూడా సాధించి ఉన్నది. ఆ గిన్నిస్ రికార్డు సాధించిన శ్మశాన వాటిక గురించి కూడా మన వీడియో తీయడం జరుగుతూ ఉన్నది. ఇలాంటి టెంపుల్స్ గురించి ఎన్నో ప్రత్యేకత గురించి మనము ఇంకా మరెన్నో తెలుసుకుని ఉంటాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please subscribe my channel, please bell icons. అందరూ చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. ప్లీజ్.